అందరికీ నమస్కారం. నేను డాక్టర్ నిహారిక, gynecologist ని. ఈరోజు మనం ఎన్టీ స్కాన్ తాలూకు ఇంపార్టెన్స్ గురించి తెలుసుకుందామండి. ఎన్టీ స్కాన్ అనేది ట్వెల్వ్ టు ఫోర్టీన్ వీక్స్ మధ్యలో చేస్తాము. ఎన్టీ స్కాన్ వల్ల బేబీ తాలూకా నాజల్ బోన్ ఫామ్ అయిందో లేదో తెలుస్తుంది, అంటే ముక్కు తాలూకా ఎముక. రెండోది బేబీ తాలూకా మెడ వెనకాల పొరలో నీటి శాతం అండి, అది అందరికీ ఉంటుంది ఫ్లూయిడ్ లెవెల్స్. దాన్ని స్కాన్లో న్యూకల్ ట్రాన్స్లూసెన్సీగా మనకు కనపడుతుంది. పాయింట్ ఫైవ్ టు త్రీ దానికన్నా ఎక్కువగా ఉంటే అప్పుడు వాళ్ళకి జన్యుపరమైన లోపాలు అంటే డౌన్ సిండ్రోమ్ లాంటివి వచ్చే రిస్క్ ఉంటుంది. అప్పుడు వాళ్ళకి కంబైన్డ్ జెనెటికల్ స్క్రీనింగ్ టెస్ట్ అని ఉంటుందండి. అంటే ఎన్టీ స్కాన్తో పాటు డబుల్ మార్కర్ టెస్ట్ చేస్తాము. అందులో కూడా రిస్క్ ఉందని వస్తే ట్రిపుల్ మార్కర్, క్వాడ్రపుల్ మార్కర్ చేస్తాం. ఆ మూడిట్లో కూడా రిస్క్ ఉందని వస్తే అప్పుడు ఏం చేస్తాము? అప్పుడు ఇన్వేజివ్ ప్రొసీజర్ అండి. అంటే ఇలాంటి స్కాన్స్ అవి కాకుండా ఆమ్నియోసెంటసిస్ అనేది చేస్తాము. అంటే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ అంటే ఉమ్మునీరు అనేది కొంచెం తీసి టెస్టింగ్కి పంపిస్తాం అనమాట. జన్ సిరింజ్ నీడిల్తో తీసి చేస్తాం కాబట్టి దాన్ని ఇన్వేజివ్ ప్రొసీజర్ అంటారు. అప్పుడు ఆ ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ టెస్టింగ్ చేసేది అది హండ్రెడ్ పర్సెంటేజ్ కన్ఫర్మేటరీ. అంటే ఎటువంటి అయినా Down syndrome, Edward syndrome, Patau syndrome అంటే ఇవన్నీ జన్యుపరమైన లోపాలున్న ఒక సిండ్రోమ్స్ అనమాట. ఇవి ఉంటే అప్పుడు డయాగ్నోసిస్ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ ఎన్టీ స్కాన్ వల్ల ఈ సిండ్రోమ్స్ తెలియడమే కాకుండా ప్లాసెంటల్ పొజిషన్ అండి, అంటే మాయ కిందకుందా పైకుందా అన్నది తెలుస్తుంది. మాయ కానీ కిందకు ఉంటే వాళ్ళకి ఎక్కువగా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ పేషెంట్స్ని ట్రావెలింగ్స్ అది అవాయిడ్ చేసి కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉంచి ఫుట్ అండ్ ఎలివేషన్ అంటే కాళ్ళ కింద ఒత్తి పెట్టి పడుకునేటప్పుడు ఈ జాగ్రత్తలన్నీ తీసుకుని ట్రీట్ చేసుకుని అబార్షన్స్ని ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే కిందన ద్వారం, దాన్ని సర్వైకల్ లెంత్ అంటారు. ఈ స్కాన్లో సర్వైకల్ లెంత్ కూడా తెలుస్తుంది అండి. సర్వైకల్ లెంత్ తెలియడం వల్ల ఉపయోగాలు ఏంటంటే షార్ట్ సర్వీక్స్ కొంతమందికి ఉంటుంది, వాళ్ళకి రిపీటెడ్గా అబార్షన్స్ అయ్యి సిక్స్త్ సెవెంత్ మంత్లోనే డెలివరీ అయిపోతుంది, ప్రీ టర్మ్ డెలివరీస్ అంటారు. ఇది కానీ అర్లీగా మనం డయాగ్నోస్ చేసుకుంటే కిందన సర్వైకల్ స్టిచ్ అని వేస్తాం, కింద ద్వారంకి కుట్టు వేస్తాం అనమాట, దాన్ని సర్వైకల్ స్టిచ్ అంటారు. ఆ కుట్టు వేయడం వల్ల అబార్షన్స్ అవ్వవు. ఇంకొకటి ఆ కుట్టు డెలివరీ టైంలో మాత్రమే తీస్తామండి. సో దానివల్ల సిక్స్త్ సెవెంత్ మంత్లో డెలివరీ అవడం ఇలాంటివన్నీ ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఇది కాకుండా థర్డ్ టు ఫోర్త్ మంత్లో ఆల్మోస్ట్ బేబీలో అన్ని అవయవాలు డెవలప్ అవుతాయి కాబట్టి పెద్ద అనామలీస్ ఏమైనా ఉంటే, అంటే అవయవాలు ఏమైనా తేడాగా ఉంటే అది కూడా ఎన్టీ స్కాన్లో తెలుస్తుంది. అండ్ ఇది కాకుండా ఉమ్మునీరు శాతం కూడా తెలుస్తుందండి. అంటే మరి లేట్ అడ్వాన్స్డ్ స్కాన్స్ అంటే నైన్త్ మంత్ ఎయిత్ మంత్లో తెలిసినంత కాకపోయినా ఉమ్మునీరు తెలుస్తుంది. కొంతమంది చాలా స్కాంటీగా ఉంటాయి నార్మల్ లెవెల్స్ కన్నా, అంటే తక్కువగా ఉంటాయి, వాళ్ళని ట్రీట్ చేసుకుంటాం. కొంతమందికి ఎక్సెస్గా ఉంటుంది, వాళ్ళు ఏమైనా హై రిస్క్ కండిషన్స్ ఉన్నాయేమో అనేది స్క్రీన్ చేసుకుంటాం. అండ్ ఇది కాకుండా ఎన్టీ స్కాన్తో పాటు డక్టస్ వెనోసిస్ డాప్లర్ అని చేస్తామండి. డక్టస్ వెనోసిస్ అన్నది బేబీలో ఒక రక్తనాళం, హార్ట్లో ఉన్న ఒక రక్తనాళం, అందులో బ్లడ్ ఫ్లో ఎలా ఉంది అని చూసేది ఆ డక్టస్ వెనోసిస్ డాప్లర్. ఒకవేళ బ్లడ్ ఫ్లో కానీ రివర్సల్ అంటే వెనక్కి వస్తూ ఉంటే ఆ బేబీలో కార్డియాక్ అనామలీస్ అంటే ఏమైనా హార్ట్ అనామలీస్ ఉండే రిస్క్ ఉందని దాని అర్థం. ఇదే కాకుండా మదర్లో యూట్రైన్ ఆర్టరీ డాప్లర్ కూడా ఎన్టీ స్కాన్తో పాటు చేస్తూ ఉంటాం. అది ఎందుకు చేస్తామంటే యూట్రైన్ ఆర్టరీ డాప్లర్ వల్ల యూజ్ ఏంటంటే తల్లి నుంచి గర్భసంచికి ఎంత ఫ్లో ఎలా ఉంది, ఫ్రీగా ఉందా లేదా రెసిస్టెన్స్ ఉందా, బ్లడ్ ఫ్లో రెసిస్టెన్స్ ఉందా అన్నది తెలుస్తుంది. ఒకవేళ రెసిస్టెన్స్ ఉంటే ఫ్యూచర్లో అంటే సెవెంత్ ఎయిత్ మంత్ ప్రెగ్నెన్సీలో బేబీ గ్రోత్ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్త తీసుకోవచ్చు. సో ఎన్టీ స్కాన్ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. దీంతో పాటు యూట్రైన్ ఆర్టరీ డాప్లర్ కూడా చేసుకోవడం చాలా మంచిది. సో ఖచ్చితంగా అంటే చాలా మిస్కన్సెప్షన్ ఉందండి, ఓన్లీ మేనరికం ఉన్న వాళ్ళకి మాత్రమే చేసుకోవాలి ఎన్టీ స్కాన్ ఇవన్నీ అని. కాదండి, జన్యుపరమైన లోపాలు మేనరికం కాకుండా దూరపు బంధువులతో చేసుకున్న సంబంధాలకు కూడా వస్తాయి, ఎవరికన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. So N T scan twelve to fourteen weeks మధ్యలో అందరినీ చేసుకోమని నేనైతే రికమెండ్ చేస్తానండి. నా వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా అనిపించి నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.